దేవునికి స్తోత్రం అండి. మరి తల్లి గారికి తండ్రి గారికి నా వందనాలండి. మరి వచ్చిన సేవకులకు విశ్వాసులకు కూడా నా వందనాలండి. మరి ఇక్కడ కూటాలు దేవుడు చూపించినాడండి. మరి ఫస్ట్లో ఈ మూడో సంవత్సరంలో మేము అనుకున్నాం, ప్రభువా మరి మా కాడ ధన సాయం లేదయ్యా, మరి మేము ఈ కూటమి పెట్టలేము ప్రభా ఈ సంవత్సరం అనుకున్నానండి. తర్వాత దేవుడు మరి ఇక్కడనే పెట్టాలని దేవుడు సూచించాడండి. దేవునికి స్తోత్రములు. మరి ధన సాయం గురించి మేము ప్రార్థన చేసినామండి. మరి మా చేతులు అయితే ఏమీ లేదండి. మరి ప్రార్థన చేసినప్పుడు మరి తండ్రి గారు అన్నారండి, మరి ప్రార్థన చేయండి అయ్యా, దేవుడే ఇస్తాడు సమస్తం. మరి మన కూటాలకైతే దేవుని అడగమన్నప్పుడు మరి ఖచ్చితంగా మేము 10 రోజులు గంట ప్రార్థన, 3 రోజులు పూర్తి ఉపవాసం అండి. మరి దేవుడైతే మరి అనుకోని రీతిగా మరి సమస్తం రైస్ కానీ చికెన్ కానీ సవద కానీ మరి సమస్తం మేమేమి కొనలేదండి. మరి దేవుడే సిద్ధపరిచాడండి. దేవునికి స్తోత్రములు. మరి మా గురించి, మా కుటుంబం గురించి, మరి మా పిల్లల గురించి, కొడుకుల గురించి, కోడళ్ళ గురించి మరి తల్లిదండ్రులు కూడా ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. దేవునికి స్తోత్రము. మరి దేవుని నామానికి వందనాలు, స్తోత్రం అండి. దేవుడు గొప్ప కార్యం. నిన్నటి సమయకాలంలో వర్షం వచ్చిందండి. మరి 3 రోజులు సంది వర్షం వస్తుంటే భయపడుతున్నామండి. మరి దేవుడు అయితే వర్షం రాకుండా సన్న చినుకులు పడిపోయినాయండి రాత్రి. మరి ఈ రోజంతా చల్లగా ఉందండి. దేవునికి స్తోత్రము. మరి దేవుడైతే గొప్ప మేలు చేశాడండి. దేవుడి నామానికి వందనాలు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.